Hello, this is your Chikitha. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో ఇంత ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఇప్పటి వరకు నేను, అమ్మ, అక్క ఎవ్వరం వెళ్ళలేదు ఈ ప్లేస్కి. అది చాలా స్పెషల్ కూడా. అదే మా ghanta vaari దేవర. ఇది గూడవల్లిలో ఉంది. పొద్దున్న ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా స్టార్ట్ అయిపోయాం. దారంతా చాలా మంచు ఉంది and sunrise was really gorgeous. ఆ చెట్లు, ఆ సన్ రైజ్, ఆ దారి చాలా బాగుంది. ఇంకా పాటలు, వీడియోస్తో టైం పాస్ చేశాను అనమాట.
ఎంత బాగుండిద్దో అట్లా మొత్తం.
then ఫైనల్లీ ఊరు వచ్చేసాం. ఇది మా ఊరే, మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు.
జరుగు, మళ్ళీ వీడియోలో వచ్చానంటావు.
అంతా ఎర్లీ మార్నింగ్ చుట్టూ గ్రీనరీ, పెంకుటిల్లు, చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు కానీ వీడియోలో చూస్తే అక్కడ పక్షుల సౌండ్స్ అదంతా చాలా క్లియర్గా వినిపిస్తుంది మీకు. అంతా చాలా పీస్ఫుల్గా, క్వైట్గా ఉంది. ఇంకా ఇక్కడ చెట్లు విషయానికి వస్తే అక్కడ లేని చెట్టు అంటూ లేదేమో అనిపించింది. కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు అన్ని రకాలు ఉన్నాయన్నమాట. మీరు వీడియోలో చూడొచ్చు అవన్నీ. కొన్ని అయితే పెద్దనాన్న ఎక్స్ప్లెయిన్ చేశారు కూడా, అంటే ఏ చెట్టు ఎన్ని రోజులకి కాయలు వస్తాయి అదంతా చెప్పారు.
చెట్టు అమ్మేస్తారా?
ఇంకా మొత్తం స్ప్రింగ్ స్ప్రింక్లర్స్ పెట్టారనమాట.
పెద్ద ఉసిరికాయలే.
సో వాటర్ చేయడం అదంతా కూడా ఈజీగా ఉంటుందని. అండ్ ఈ ఓపెన్ ప్లేస్ అంతా కొంచెం నైట్ అయితే ఆ భయం లేకుండా ఉండడానికి ఫ్లడ్ లైట్స్ పెట్టించారు అంట.
అదే నారింజ చెట్టు
అంతా ఫుల్ ఎగ్జైటింగ్గా అనిపించింది నాకైతే.
ఆ, నారింజకాయ పుల్లగా ఉండాలి.
తీగ ఉంటాయి.
నారింజ చెట్టు, ఉసిరి చెట్టు అలా చాలా ఉన్నాయి.
అబ్బా కనిపించండి.
నాకు తెలిసినవే ఉన్నాయి చాలా వరకు.
కాస్తే కొట్టేయాలి, ఒక జల్లానే తీసేస్తారు, మళ్ళీ అవే పిలకలు వస్తాయి. అత్త కూడా కాపిస్తుంది విజయవాడలో లక్ష్మత్త పక్కన.
అక్కడ ఇంట్లో వస్తున్నాయి చిన్నవి.
ఇంకా ఇక్కడ ఉన్న ఈ చిన్న చెట్టు ఏం చెట్టో మీకు అర్థమైందా?
ఏం కాయ అది?
అర్థమైతే కమెంట్స్లో చెప్పండి. నన్ను మా పెద్దనాన్న కూడా అడిగారు, చూడండి
ఇదేం చెట్టు చెప్పురా,
కుమార్ రాజు కిల్లి షాప్ అని కూడా చెప్పాను
జూమ్ చేసి చూపిస్తాను. అది ఒక చిన్న కాయ ఉందా, అదే చెట్టు.
చూసి చెప్పాలి.
మీరే మీరు కమెంట్స్లో చెప్పండి,
మళ్ళీ చెప్తారు.
అది ఏం కాయ అసలు?
నేనైతే చెప్పలేకపోయాను.
చిన్న దగ్గరికి రాలేదు.
తర్వాత ఇల్లంతా ఒక రౌండ్ వేసాం. అక్కడ పెద్ద రుబ్బురోలు కూడా ఉంది. ఇక్కడంతా పెద్దనాన్న వాళ్ళు ఇవాళ పూజకి ప్రిపరేషన్స్ చేస్తూ ఉన్నారు. పూలు, ప్రసాదాలు అవన్నీ ఫ్రెష్గా అన్నీ తెప్పించి పెట్టారంట. ఇంకా లోపల దేవుడి దగ్గర నాతో అక్కతో ఫస్ట్ కొబ్బరికాయ కొట్టించారు అనమాట నాయనమ్మ.
సూపర్. ఎంత
ఇది పీచు పీకడానికి చాలానే కష్టపడింది పాపం. ఇంకా బయట ఆ తులసమ్మ దగ్గర కూడా ఆ కొబ్బరికాయ కొట్టించారు. ఇప్పుడు చూడండి, మామూలు కష్టాలు కాదు.
కొట్టు, రౌండ్ రౌండ్ తిప్పు. పెద్దనాన్న హాయ్.
<laughs> She struggling.
Super. కొట్టు.
ఆ వెనకాల ఉన్నదే మా పెద్దనాన్న అనమాట. అండ్ రోజు అవి ఇవి చూస్తుంటే మా గౌతుగాడు వెళ్ళి అక్కడ ఆ పెట్టుంది చూసారా, దాని పేరు భైరవ్ అంట.
ఎక్కడికి రా, దాని దగ్గరికి వెళ్దామా? రే కలిసిందనుకోనా?
పెద్దనాన్న వాళ్ళు పెంచుకుంటారు దాన్ని. ఇంకా అలా ఇంటి దగ్గర ఉన్న సామాను, పూజా సామాను అంతా కారులో పెట్టేసి దేవర దగ్గరికి స్టార్ట్ అయ్యాం.
హాయ్.
మా గౌతు బాగా హెల్పింగ్ నేచర్ లేండి, అన్నీ వాడే సర్దుతూ ఉంటాడు చక్కగా. ఇంకా దేవరా దగ్గరికి స్టార్ట్ అయ్యాం. పెద్దనాన్న వాళ్ళ ఇంటి నుంచి కరెక్ట్గా టూ మినిట్స్ వాకే అనమాట.
ఓ ఏది ఇల్లు
నడుచుకుంటూ వెళ్తే బాగుంటుంది అని ఆ టూ మినిట్స్ టూ మినిట్సే కదా, దగ్గరే కదా అని నడుచుకుంటూ వెళ్ళిపోయాం. ఇంకా ఇదే మా దేవర దేవర గుడి అనమాట. యాక్చువల్గా ఒక ఇంట్లో ఉండేవారు అంట, ఆ ఇల్లుని దేవరా ఇల్లు అనేవారంట. మా అమ్మ అక్కడ గూడవల్లిలో ఉన్నప్పుడు వినిందంట చాలాసార్లు, ఎప్పుడు వెళ్ళలేదు కానీ చాలాసార్లే వినిందంట, దేవర ఇల్లు అనేవాళ్ళంట. చిన్న టెంపులే కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చుట్టూ చక్కగా మొక్కలు అవన్నీ పెట్టేసి లోపల కూడా చాలా నీట్గా ఉంది. ఘంటావారి ఇలవేల్పు రేణుకాదేవి అమ్మవారు ఇక్కడ ఉన్నారు. ఘంటావారు ఎక్కడ ఉన్నా వాళ్ళందరికీ దేవర ఇక్కడే అని అంటున్నారు. అక్కడ ఒక ఆసనం ఉంది కదా, అక్కడ కూర్చొని అమ్మ రాత్రంతా ఊరికి కాపలా ఉంటుంది అంట. ఈ అమ్మ నిజంగానే ఉంది అని చాలా పవర్ఫుల్ అని ఊరంతా బలంగా నమ్ముతారు. అలా నమ్మడానికి కొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరిగాయంట. ఒకసారి పొద్దున్నే ఒక ఆవిడ గుడి డోర్ ఓపెన్ చేయగానే అమ్మ ఆసనం మీద నుంచి లోపలికి వెళ్తున్నట్టు గజ్జెల సౌండ్ వినిపించిందంట. ఇలాంటివి ఇంకా చాలానే ఉన్నాయంట అమ్మ ఉంది అనడానికి.
తెలీదు.
మీ అందరికీ తెలుసు కదా అక్కకి పెళ్ళి అని.
చెట్లకి రైస్ వాటర్ పోస్తున్నాను.
సో ఒకసారి మా గంటా దేవరా దగ్గరికి వచ్చి పొంగల్ పెట్టుకుంటే అంతా మంచిగా జరుగుతుంది అని అక్కడికి వెళ్ళామన్నమాట.
మ్యాథ్స్ రాదా నీకు?
అక్కే పొంగల్ పెట్టాలి కాబట్టి పొంగలి కోసం కావాల్సినవన్నీ రెడీ చేసుకొని పొంగలి పెట్టడం మొదలుపెట్టారు. తులసి నీళ్ళు కోసం తులసాకులు పది కోసుకురమ్మన్నారంట, అందుకని లెక్కపెట్టి పదే కోసుకొచ్చాడు వీడు. పొంగలి పొయ్యి మీద పెట్టి అమ్మవారికి అలంకరణ చేయడం మొదలుపెట్టారు.
చాలా ఫాస్ట్గా పొంగలి రెడీ అయిపోయింది. అవ్వగానే ముందు పెట్టడానికి నందుల దగ్గరికి వెళ్ళాం. అక్కడ గుడి పక్కనే నందులు ఉన్నాయి. అక్కడ దీపం, పూలు, పొంగలి, తాంబూలం, చీర అన్నీ పెట్టేసి వచ్చాం. అక్కడ అయిపోగానే గుడికొచ్చేసాం. ఊర్లో ఆంటీ వాళ్ళందరూ వచ్చారు. ఇంకా లలిత సహస్రనామాలు, అష్టోత్తరాలు, అందరి దేవుళ్ళని తలుచుకొని పూజ చక్కగా పూర్తి చేశారు. మధ్యలో నేను అక్క కూడా కొంచెం ట్రై చేశాము, కానీ కష్టమే, అంత సులభమేం కాదు. పూజ అవ్వగానే అక్కని కూర్చోపెట్టి అందరూ ఆశీర్వదించారు. చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది అందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చి అలా చేస్తుంటే. ఇంకా మేము తెచ్చిన ప్రసాదాలు, ఇంకా పెద్దనాన్న ఏర్పాటు చేసిన ప్రసాదాలు అందరికీ ఇవ్వడానికి రెడీ చేస్తున్నాం. ఏమేం పెట్టామో చెప్పాలా? పొంగలి, బొబ్బట్లు, కొబ్బరి ముక్కలు, దానిమ్మ గింజలు, శనగలు, పులిహోర అందరికీ పెట్టాం. లాస్ట్లో మేము కూడా తిన్నాం. అక్కకి అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదం ఇచ్చారు. అక్క అది తినింది. ఇంకా మీ అందరికీ సరిగ్గా చూపిద్దామని అన్నీ జాగ్రత్తగా నీట్గా వీడియో తీశాను. మీరు కూడా చూసేయండి.
ఆ పైన బుట్టల్లోనే అమ్మ ఉంటుంది అంట. చూసారా ఎంత చక్కగా అలంకరించారో. అమ్మని దగ్గరగా చూడండి, ఎంత చక్కగా ఉందో కదా, నిండుగా. ఇంకంతే, గుడి నుంచి ఇంటికి వచ్చేసాం, పెద్దనాన్న వాళ్ళ ఇల్లు. ఇంట్లో పెద్ద ఉయ్యాల ఉంది. ఉయ్యాల దొరికితే మనం ఎందుకు ఆగుతాం, కూర్చున్నాను ఇంకా ఎక్కి. అమ్మ వాళ్ళేమో బయట కూర్చొని ఏదో ముచ్చట పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా లంచ్ చేసాం. పెద్దనాన్న మంచిగా సెట్ చేశారనమాట భోజనాల్లాగా టేబుల్.
అదే నాకు కూడా అనిపిస్తుంది పెద్దనాన్న అప్పుడప్పుడు.
నాయనమ్మ అయితే అసలు ఫుడ్తో చంపేసింది అనుకోండి. నాకు పర్సనల్గా పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం.
చాలు.
నాయనమ్మ ఒక ఐదారు రకాల పచ్చళ్ళు పెట్టేసింది, దాంతోనే పొట్ట ఫుల్.
ఏవి గుమ్మడికాయ
అది కాక మళ్ళీ ఆ కూర ఈ కూర, ముక్కలు పులుసు చేశానంటది.
బాగుంది. వాడు తిండు, నేను తిన్న అసలు వంకాయ.
వాటితో పాటు ఇంకా రకరకాల వడియాలు కూడా. మొత్తానికి ఫుల్గా తినేసి కొంతసేపు ముచ్చట పెట్టుకొని
పెడతా.
ఇంకా ఒక స్లీప్ వేసి మెల్లగా రిటర్న్ అవద అవుదామని ఫార్మాలిటీస్ ఏవో కంప్లీట్ చేసి, అదే బొట్టు పెట్టి తాంబూలం పెట్టి ఇంకంతే రిటర్న్ అయిపోయాం.
తీసుకోదండి.
ఇలా ఆ మెమరబుల్ డేని ఇంకా మెమరబుల్ చేద్దామని అన్ని పిక్చర్స్, వీడియోస్ క్యాప్చర్ చేసుకున్నాను.
ఎలాగో రాము తీసుకురాలే ఎప్పుడు.
చాలా హ్యాపీ డే అనమాట అది. సో అది ఇవాల్టి video. Thank you for watching. ఇంకా ఇలాంటి బోల్డ్ అన్ని కబుర్ల కోసం please do like, share, comment and subscribe to my channel. Bye.